Hello,
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
ఓ, మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో.
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్, అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమ్మల పాట చూస్తున్నావు.
ఏ, నీ జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానే నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైప్ ఎక్కే వచ్చాను.
ఏ అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం. నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you, good good night, bye.
నువ్వు పోయికో. ఏమైంది?
నీళ్ళు నీళ్ళు వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో, గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో,
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏ నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉంది. వెళ్ళి చూడు చూడు.
అయ్యో అశోక్, నువ్వు వేగంగా ఇవిడి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేశావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి
చూసి
ఇదేం కెట్టప్రా?
మామ, ఈ గెటప్ తెలీదా? ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏఎన్ఆర్ సెటప్. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా.
బిహేవ్ your self. పక్కరా పక్కరా.
రెండు orange juice.
If you don't mind దీన్ని వన్ బై త్రీ చేసుకుందామా?
Stupid idiot, nonsense.
Sorry sorry sorry, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను, మీరు వెళ్ళండి.
Rascal, వాడు రావే వెళ్దాం.
మామ, లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా.
వలేస్తే దీనికే వలయ్యాలి.
రే ఏంట్రా వాగుతున్నావు? అప్పుడు గాయత్రి రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా
దానికి వల్ల వేస్తాను మావా. అది నేను నీకేసిన బిట్టురా.
బిట్టా? బిట్టేయడానికి నేను ఏమన్నా లీలా మహల్నా? రేయ్ ఇలా చూడరా, రేయ్ నువ్వు మారావని నమ్మాకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా. ఏంట్రా ఇలా చేసావు?
తాను చాలా టఫ్గా ఉంది, నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవో చేసావు, అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశా. నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది, వెళ్ళి ఫినిష్ చేసి వస్తాను.
ఇంకొకటి ఫినిష్ చేస్తావా? రే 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 మావా, వాడింకా మారలేదు మావా.
ఏంట్రా?
డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు. వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు. ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా?
పోరా, వేరే పనేం లేదు. ఆ విగ్గు చూడు.
నువ్వు పళ్ళ కొట్లో ఉండుండి బాగా పండిపోయావు. ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా?
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా?
అవును.
సెకండ్ స్ట్రీటే కదా?
కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందండి.
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానండి.
ఏమైంది బాబు?
నీళ్ళు
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి. ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో.
హలో.
హే గాయు.
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? రెండు రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ, తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏం ఏంటిది డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు.
అయ్యో
ఏం చేయాలి?
అయ్యో, అంటే అంటే తలెత్తరు ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ, అయ్యో, ఎక్కడైనా దాక్కో, నా కూతురు వచ్చింది. నేనేం చేయాలో తెలియట్లేదే.
కూతురా?
అయ్యో, త్వరగా దాక్కో.
చూసేద్దాం. అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య.
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
వస్తున్నానమ్మా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
పెట్టారు పెట్టారు, ఫుల్ మీల్సే పెట్టారు.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay,
bye Ashok.
bye.
Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు. నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు. తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏంటో
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో పద్దెనిమిది, కిలో పద్దెనిమిది టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారీర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచేయి.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచేయి.
నన్నెందుకు లోపల తాళం వేస్తున్నావు?
శివ, లోపల పోరా, లోపల పోరా.
వదలవయ్యా. అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతారయ్యా.
మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా? నువ్వు ఏదైనా అడిగావు అనుకో, వాళ్ళు మనం వెంట పడతారు. అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండ్రా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
వాళ్ళు పోలీసులకు చెప్పొచ్చే నరుకుతున్నారా? రే రే, నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు
ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేద్దాం.
గుణ, హలో
రే మామా.
చెప్పమావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్
బ్లాక్ స్కార్పియో రా.
బ్లాక్ స్కార్పియో
నీ రైట్కి చూడు.
చూస్తాను చూస్తాను. నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడు వస్తావు?
ఏంటిదేనా స్వామివారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది?
చిన్న స్వామివారు దొరకాలి కదా.
రామావా.
ఏ ఏంటి మావా ఇంత దూరం? ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్ లో ఒక మర్డర్ చేసాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేస్తున్న వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే బండి తీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటుంది ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
నమస్కారం నాన్న. భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది. మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు? Coffee, tea, green tea? నమస్కారం నమస్కారం. ఏం కావాలి మీకు? చెప్పండి.
మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అన్ని విషయాలు చెప్పాడు.
ఏయ్, నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
ఆ అమ్మాయిని తీసుకురండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇవి మీకు. Hey, I'm advocate Ashok.
hi, Preetha.
Hi. Hey, phone feather touch fresh.
చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తే కొత్తదిగానే ఉంది. సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా?
దొరుకుతుంది.
పెళ్లి కొడుకు అమ్మా.
అలాగా. హలో.
హాయ్ ప్రీతా. ఏయ్, ఒకసారి పైకి చూడు, పైకి చూడు.
ఎవరు?
Hey, it's me Ashok. పైన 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 look up. Hi.
Hi.
Hey, how are you? ఇంకేంటి విషయాలు?
సరే, మిగతా విషయాలు మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం.
కొత్తగా మాట్లాడడానికి ఏముంది, విషయాలన్నీ ఫిక్స్ అయినవేగా.
అబ్బాయి నచ్చాడట్నా?
ఆ అమ్మాయికి వంద కాసులు బంగారం, అబ్బాయికి ఐదు కాసుల్లో బ్రేస్లెట్, పది కాసుల్లో చైను.
నచ్చాడట.
ఆ తర్వాత మిగిలిన కోటు సూటు అని ఎలాగో మీరే తీసిస్తారు. ఓ పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం.
తర్వాత ముఖ్యమైన విషయం, అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు.
అలాగా, చాలా సంతోషం.
అందుకని ఒక కారు కొనిచ్చేయండి. ఆ తర్వాత చీర, సారే, పాత్రలు, మంచం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు. ఇవన్నీ కాకుండా మీరు మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చేయండి.
చూడండి, ఇంతకుముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు, ఏర్పాటు చేశాం. కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే.
కారు లేకపోతే మీ అల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా.
అది నిజమేనండి, కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి.
ఓకే, మీ వల్ల కాదంటే చెప్పండి, మేము వేరే చోటు చూసుకుంటాం.
అయ్యా తొందరపడకండి అయ్యా.
కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం. పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం.
అయ్యో, ఇది కుదిరే బేరం కాదు. కానీ
ఆగండి ఆగండి అయ్యా, ఎందుకైనా కోపం తెచ్చుకుంటున్నారు?
ఏంటండి మీరు అన్ని విషయాలు ముందే బ్రోకర్తో చెప్పాగా, ఈ మాత్రానికి ఎక్కువ అంటున్నారే.
అయ్యా అయ్యా ఆగండి అయ్యా, ఆగండి, కొంచెం నా మాట వినండి అయ్యా. అయ్యా అయ్యా దయచేసి నా మాట వినండి, మా పరిస్థితి కూడా కొంచెం ఆలోచించండి అయ్యా.
పోనివ్వండి సార్, వదిలేయండి.
ఆయన ఎందుకు బతిమాలుతున్నావు?
రే రే నువ్వు కొంచెం ఊరుకోరా, ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా.
పెద్దోళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు? ఏ చిన్నాళ్ళు మాట్లాడితే పెళ్లి జరగదా? ఇది వస్తున్నా ఉండు.
రే శివ, శివ, రే రే శివ కొంచెం ఉండరా.
ఇరవై ఐదు కాసులు ఇస్తామని ఇప్పుడు ఒప్పుకున్నావు అనుకో, తర్వాత కొంచెం లేట్ అయిందో ఏదో మనం వీళ్ళ దగ్గర అప్పు తీసుకున్నట్టు దగ్గర ఇచ్చిపోతారు.
శివ ఉండు శివ.
ఏ నువ్వు ఉండవయ్యా. ఇది మనసులో పెట్టుకొని నా చెల్లెల్ని కష్టాలు పెడతారు, అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది.
రే నా మాట వినరా. రే శివ,
నేను ఊరుకుంటానా?
రే ఆగరా.
ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం. వీడి దగ్గర బేరాలు ఆడతావేంటి నువ్వు?
అరే నా మాట వినరా. రే నేను చెప్పేది,
ఏ సిగ్గనిపించలా నీకు? నోటికొచ్చేట్టు అడుగుతున్నావు.
నేను అబ్బాయి తండ్రిని, నేను ఎందుకు సిగ్గుపడాలి?
కొడుకును కంటే నీకేమైనా కొమ్ములు మొలిచాయా?
రే నా మాట విను, ఇటు రారా.
కుమ్ములు మొలిచాయ్యా, కుమ్ములు మొలిచాయి. మా అబ్బాయిని కని పెంచి చదివించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను. నేను అడగనా?
ఏ ఏ ఏ అవునయ్యా, పిల్లానికి అన్నావు, పెంచావు, పైకి తీసుకొచ్చావు. ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు. సైకిల్ అవసరమైనప్పుడు సైకిల్ కొనిచ్చావు, బైక్ అవసరమైనప్పుడు బైక్ కొనిచ్చావు, ఏ సైజ్ చూసి చెడ్డి కూడా కొనిచ్చావు. ఇప్పుడు అతని వయసుకి ఓ ఆడపిల్ల కావాలి, ఇప్పటికి ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి, కారు కావాలని అడుగుతున్నావు.
రే శివ, రే
నీకు చీప్ కనిపించట్లా?
రే శివ, అయ్యా
నేను ఒక్కడే అడుగుతున్నానా? అందరూ అడుగుతున్నారు. నేనైనా పర్లేదు, ఒక్కొడుకునే కన్నాను. మీ నాన్న ఇద్దరిని కన్నాడు. వసూలు అక్కడ చేసుకోడు.
ఏ నువ్వు బయటోడు కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా. ఈ మాట మా నాన్న ఉంటే నరికేసేవాడిని.
రే శివ, నువ్వు నోరు మూసుకోరా.
ఏ ఈ రౌడీ గారి కుటుంబంలో పిల్లలే చేసుకోవద్దు. రారా.
పోవయ్యా.
అయ్యా అయ్యా చిన్నపిల్లడు ఏదో తెలియక మాట్లాడుతున్నాడు.
ఏ వాడా చిన్నపిల్లాడు, పోవయ్యా, రావే.
అయ్యా నా కూతురు పెళ్లి సమస్య అయిపోతుందయ్యా, రండయ్యా.
భాను, నేను తప్పు చేశానమ్మా. నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను. నన్ను క్షమించమ్మా.
అయ్యో అన్నయ్య, నువ్వేం తప్పు చేసావన్నయ్య? అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు, కానీ ఎవరూ అలా ఉండలేదు. అందుకే నీకు ఇలా కోపం వస్తుంది. నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం. నువ్వేం బాధపడద్దు, నీ మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను.
తీసుకురా. సరేరా, రండి సార్, రండి.
సై, స్టాక్ లిస్ట్ చూపించు.
Okay madam.
శివ, ఇంట్లో గొడవ. నేను ఇంటికి వెళ్ళను శివ, నీతోనే ఉండిపోతాను. ప్లీజ్, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
పెద్దవాళ్ళ మనసు నొప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగలమా, లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా? ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా?
నా వల్ల కావట్లేదు శివ.
రాఘవయ్య గారు.
నేనే. లోపలికి రండి, కూర్చోండి. చెప్పండి.
అదే సార్, నా పేరు శివ.
చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
నేను నేను మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాను సార్.
లేవరా, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
అది కాదు సార్.
రాను రాను మీ ఆగడాలకి హద్దు లేకుండా పోతుందిరా.
సార్ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా వినండి సార్.
మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించావు చూడు.
సార్ అది కాదు సార్, నేను చెప్పేది.
బయటికి పోరా, బయటికి పోరా, బయటికి పోతావా లేదా?
సార్ నేను సార్ నేను చెప్పేది ప్రశాంతంగా వినండి సార్.
ఇదిగో చూడు, అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు.
సార్ అది కాదు సార్ నేను చెప్పేది.
బయటికి పోరా. ఏరా, నేను కనవాలంటే ఎవరు లేరా? అట్టగా బయలుదేరి వచ్చేసావా?
ఏ ఆపోయా, ఏంటయ్యా నువ్వు వదిలితో మాట్లాడుతూనే ఉన్నా? నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను. ఏమయ్యా, నీ కూతురు ఎన్నేళ్ళుగా లవ్ చేస్తున్నానో తెలుసా? డైలీ డ్రాప్ చేస్తున్నాను, పికప్ చేస్తున్నాను. నేను ఎవరినైతే కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే. అదే ఎంత పెద్ద తప్పు. అమ్మాయిల కన్నా వాళ్ళు ఇంత కేర్లెస్గా ఎలా ఉంటారయ్యా? ఇంతవరకు వాడు గొడవ చేస్తున్నాడు, వాడి ఇబ్బంది పెడుతున్నాడని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు? రాదు. ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా. కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి. డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నావట. నీ కూతురు మనసు ముక్కలైపోయింది. అది నీకు అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటే మాట్లాడుతూనే ఉన్నా. ఓయ్, అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు. నీ కూతురికి నేనే మొగ్గుణ్ణి, అర్థమైందా? ఇంకే నా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూశాను.
ఏయ్, ఎవరే లోపల? కొడుకుని కన్నులో బయటికి రండి అయ్యా.
ఎవరండి మీరు? ఏం కావాలి?
ఇప్పుడు ఇది నీకు చాలా ముఖ్యం. కొడుకుని కని పెంచావే, వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్ళుంటే లేపుకు పొమ్మని చెప్తున్నావా?
ఏమయ్యా అరవకయ్య, అందరూ వేడుక చూస్తున్నారు.
చూడనివయ్యా, బాగా చూడని. మీ అబ్బాయి మా ఇంటికి వచ్చి అరిచినప్పుడు నా మర్యాద పోలా, ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా?
వాడు బయటికి వెళ్ళాడు, రానండి, మేము అడుగుతాం. మీరు అనవసరంగా గొడవ చేయకండి.
నేనెవరో తెలియకుండా చాలా ఎక్కువగా ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి.
ఈ అమ్మాయి పొదరో తెలియట్లేదే, ఇంటి దాకా వచ్చేసాడు.
ఏమయ్యా, వాడికంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు. వాడిని పైన పెట్టుకుని వస్తే అడుగుతా వస్తే అడుగుతా అంటున్నావు. పిలవయ్య వాడిని.
అయ్యయ్యో, వీడు వాడు కాదు, వాడి తమ్ముడు.
ఊరిని చెడదొబ్బడానికి ఒక్కడి చాలడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు.
ఏయ్, వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా, పో బయట.
అవునన్నా, అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది, చాలా ఫీలింగ్ ఉంది నాన్న. వాడిని రానివ్వు, నేనే తనతో మాట్లాడతాను.
రేయ్, నువ్వెందుకురా వాడితో మాట్లాడటం? వాడు రౌడీరా, నీతో గొడవ పడుతూనే ఉంటాడు. నువ్వు వెళ్ళు, పైకి పో.
లేదు నాన్న, వాడిని రానివ్వు, నేను ఒక లాయర్ని, నా ఇంటి ముందు ఇలా జరగడం చాలా అసహ్యంగా ఉంది నాన్న.
రేయ్.
నేను మాట్లాడతాను నాన్న వాడితో.
రే రే, వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలరా, నీకెందుకురా? నువ్వు పైకెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం పో.
సరే.